ఫ్రెండ్స్ మనం ఎక్కడికి వచ్చామో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ ఐదు టవర్స్ అమరావతిలోని సూపర్ బ్లాక్ డిలో జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఐకానిక్ టవర్స్ మొత్తం వ్యూ చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను. ఇంక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్, ఎక్కడెక్కడ ఏం పనులు జరుగుతున్నాయో ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ టవర్లు ఐదు టవర్ల చుట్టూ ప్రహరీ గోడలు నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. మీకు చూ చూపించాను ఇంతకుముందు వీడియోలో కూడా. టవర్లు అన్నిటి చుట్టూ మూడు స్టెప్పులుగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఒకటి రెండు ఒక కంపెనీ వాళ్ళు చేస్తున్నారు, రెండు మూడు ఇంకో కంపెనీ వాళ్ళు చేస్తున్నారు, ఐదో టవర్ ఒక కంపెనీ వాళ్ళు చేస్తున్నారు ఫ్రెండ్స్. అది ఎవరెవరు చేస్తున్నారో కూడా మీకు లోపల వీడియోలో చెప్పాను, మళ్ళీ వీడియోలో చెబుతాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం ఇంకా మొత్తం వివరం చెబుతాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం ఇంకా నెక్స్ట్ వర్క్లు క్లీనింగ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ టవర్ వచ్చి బ్లే basement G thirty G plus thirty nine లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం టవర్ వన్ ఏరియా ఫ్రెండ్స్. ఇది జీ ప్లస్ థర్టీ నైన్ లెక్క ఉంటుంది ఫ్రెండ్స్. ఇది టవరు, ఇది టవర్ టూ, ఇది టవర్ టూ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ టవర్ టూ చుట్టూ ప్రహరీ గోడ జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు పోయినసారి కూడా చెప్పి అన్ని టవర్ చుట్టూ ప్రహరీ గోడలు కడుతున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ కన్స్ట్రక్షన్ చేసే ముందర వాటర్ మొత్తం ఉంది కదా ఫ్రెండ్స్, అవన్నీ క్లియర్ చేసి చూడండి ఫ్రెండ్స్. సైట్ క్లియరెన్స్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఈ నిర్మాణం చేపట్టారు ఫ్రెండ్స్. టవర్స్ చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణం పడుతుంది ఫ్రెండ్స్. అట్లానే మిగతా చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క బాక్స్ దగ్గర ఫ్లాట్ దగ్గర ఎంటీ బాక్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఇది టవర్ త్రీ ఫ్రెండ్స్. రిటర్న్ అదే టవర్ త్రీ చుట్టూ కూడా ప్రహరీ గోడ పనులు జరుగుతున్నాయి, కనపడుతుంది కదా ఫ్రెండ్స్ మీకు. ఏ పనులు అయితే ఆగట్లేదు ఫ్రెండ్స్. ఇట్లా మీరు చూస్తున్నారుగా ఈ వర్క్స్ ఆగట్లేదు ఫ్రెండ్స్. త్వరలో ఇంకా పూర్తిగా ఈ వర్క్ నిర్మాణం కూడా జరుగుతూనే ఉంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఐకానిక్ టవర్స్ దగ్గర పనులు మొత్తం ప్రహరీ ప్రహరీ గోడకు సంబంధించిన వర్కులు అన్ని టవర్స్ చుట్టూ ప్రహరీ గోడ వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ground ground floor ground work complete చేశారు ఫ్రెండ్స్. చూస్తున్నారుగా మొత్తం ఇక్కడ ఐకానిక్ టవర్స్. ఇది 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 టవర్ ఫోర్ ఫ్రెండ్స్. ఇది కూడా వర్కులు మొత్తం క్లీనింగ్ వర్క్ కంప్లీట్ చేశారు ఫ్రెండ్స్. నెక్స్ట్ కాంక్రీట్ వర్క్ కోసం ఐరన్ అంతా రెడీ చేసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఇది లేటెస్ట్ టెక్నాలజీ అయితే ఈ టవర్స్, ఈ నాలుగు టవర్లు వచ్చి జీ ప్లస్ థర్టీ నైన్, ఇంకో టవర్ జీ ప్లస్ ఫార్టీ నైన్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది గాడ్ ఫైవ్ అంటారు సార్, జిఏడి టవర్ అంటారు ఫ్రెండ్స్ దీన్ని, మీకు తెలిసిందే ఫ్రెండ్స్. దీని దగ్గర కూడా వర్కులు ఏం ఆగటం లేదు, మీకు కనపడుతుంది కదా ఫ్రెండ్స్. దాదాపు ఈ టవర్లు రెండు వందల యాభై మీటర్ల హైట్, రెండు వందల యాభై మీటర్ల హైట్ కడతారంట ఫ్రెండ్స్ దాదాపు ఈ టవర్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ టవర్ చుట్టూ కూడా ప్రహరీ గోడ నిర్మాణాలు జరుగుతున్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను. ఇదంతా ఎంటీ బ్లాక్ ఫ్రెండ్స్. ఇంక పిల్లర్ చేసి ఇంక మిగతా నిర్మాణం పూర్తి చేయాలి ఫ్రెండ్స్. త్వరలోనే అది కూడా చేస్తారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ ఈ ఐదు మొత్తం పనులు మీకు మొత్తం ఐదు టవర్స్ చూడండి ఫ్రెండ్స్, వ్యూలో కనపడుతుందా ఫ్రెండ్స్? ఇది ఇక్కడ డయాగ్రైడ్ సంబంధించిన అయితే తయారు చేస్తున్నారు ఫ్రెండ్స్. డయాగ్రిడ్ ఫ్రేమ్స్ ఇది బీమా కంపెనీ వాళ్ళు టైఅప్ అయి మన ఈ కంపెనీ తయారు చేసే కంపెనీ టైఅప్ అయి ఈ డయాగ్రిడ్ ఫ్రేమ్స్ తయారు చేస్తారంట ఫ్రెండ్స్. ఇక్కడ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, టవర్ మొత్తం చుట్టూ. ఇక్కడ మెయిన్ ఇప్పుడు ఈ పనులు ఏంటంటే ఫ్రెండ్స్, ఐకానిక్ టవర్స్ దగ్గర అన్ని టవర్స్ చుట్టూ ప్రహరీ గోడ అయితే నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆగిన మళ్ళీ నెక్స్ట్ వర్కులకి ఐరన్ రెడీ చేసుకుంటున్నారు. అట్లానే ఇప్పుడు వేగంగా జరుగుతున్న పనులు ఏంటంటే టవర్స్ చుట్టూ ప్రహరీ గోడ నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అది మీకు అన్ని టవర్స్ చుట్టూ ప్రహరీ గోడ ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఈ రెండు మూడు రోజుల నుంచి జరుగుతున్న పనులు అయితే అది ఫ్రెండ్స్. మీకు ప్రహరీ ప్రహరీ గోడ అన్ని ఐకానిక్ టవర్స్ చుట్టూ ప్రహరీ గోడ కడుతున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇంక మీరు రివ్యూ. ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల నుంచి జరుగుతున్న పనులు ఏంటంటే ఫ్రెండ్స్, ప్రహరీ గోడ టవర్స్, ఐకానిక్ టవర్స్ చుట్టూ ప్రహరీ గోడ అయితే కంటిన్యూగా వర్క్ జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ప్రహరీ గోడ నిర్మాణాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టవర్ టూ దగ్గర క్రేన్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. అది దాన్ని మొబైల్ క్రేన్ అంటారు, వెహికల్తో ఉంటుంది. ఏదన్నా మెటీరియల్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళడానికి వచ్చింది అనుకుంటా ఫ్రెండ్స్. ఇక్కడ నిర్మాణాలు అయితే ఏంటంటే ఫ్రెండ్స్ కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అది మొబైల్ క్రేను. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ టవర్ దగ్గర వర్కులు మీరే చూస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఏ టవర్ చుట్టూ చూసినా ముందర ప్రహరీ గోడ నిర్మాణం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎన్సిసి కంపెనీ వాళ్ళు బీమా కంపెనీతో కలిసి ఇక్కడ కొన్ని తర్వాత వర్క్ రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళ షెడ్ కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. వాళ్ళు డయాగ్రామ్ సంబంధించిన బ్లాక్లు తయారు చేసేది. ఇది ప్రహరీ గోడ వర్క్ సంబంధించిన వర్కులు మొత్తం జరుగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. గ్రౌండ్ లెవెల్ వరకు కంప్లీట్ చేశారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మీరు, గ్రౌండ్ లెవెల్ వరకు పూర్తి చేశారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వర్కులకు ప్రిపేర్ అవుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇది టవర్ ఇది టవర్ టవర్ ఫోర్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
మొత్తం చుట్టూ క్లీనింగ్ వర్క్ క్లియర్ అయినాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ స్టేజ్కి రెడీ చేస్తున్నారు. ప్రహరీ కూడా చుట్టూ కడుతున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఈ రెండు మూడు రోజుల నుంచి జరుగుతుంది ఏంటంటే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, టవర్ ఫైవ్ చుట్టూ కూడా వర్కులు ఎట్లా జరుగుతున్నాయో. ఫ్రెండ్స్, ఈ టవర్ రెండు వందల యాభై మీటర్ల ఎత్తుకు వరకు కన్స్ట్రక్షన్ జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ టవరు ఇదే G five God five God tower కూడా అంటారు ఫ్రెండ్స్ దీన్ని. ఇక్కడే దీంట్లోనే మన సీఎం గారి మన సీఎం గారి కూడా దీంట్లోనే ఫ్రెండ్స్ చాంబరు ఇది ఫ్రెండ్స్. ఇక్కడ వివరాలు ఫ్రెండ్స్, నేను ఎప్పుడు చెప్పేది, నేను కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. నేను కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లానే కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చిన్నవాడిని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో నేను ఎండ్ చేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ మన ఐకానిక్ టవర్ చుట్టూ వర్కులు జరుగుతున్న అప్డేట్. ఏం లేదు ఫ్రెండ్స్, ఈ టవర్ చుట్టూ జరిగిన వర్క్ మొత్తం ఇట్లా క్లీన్ చేసుకుంటున్నాను నెక్స్ట్ వర్కుల కోసం. అట్లనే రెండు మూడు రోజుల నుంచి టవర్స్ చుట్టూ ఫ్లా ప్రహరీ గోడ నిర్మాణాలు జరుపుకుంటున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వర్క్కి రెడీ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ ఐకానిక్ టవర్స్ అప్డేట్. మీ శ్రీనివాస్ ఇంతటితో ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది.